బైబిల్ గాథలో దేవుడు అస్తవ్యస్తమైన చీకటిలో నుండి ఒక క్రమాన్ని తీసుకురావడం ద్వారా ఈ లోకాన్ని సృష్టించినట్టు చూడగలం.
ఒక చిత్రకారుడిలాగా జీవం ఉట్టిపడేలా చేసే ఒక స్థలాన్ని ఆయన సృష్టించాడు.
అవును, ఈనాటికి కూడా దేవుని క్రమాన్ని జరిగించే శక్తి పనిచేస్తూ ఈ విశ్వం మళ్లీ గందరగోళంలోకి జారిపోకుండా అడ్డుకుంటూ ఉంది.
బైబిల్లో ఈ క్రమాన్ని జరిగించే పని చేయడంలో మానవాళికి ఒక కీలకమైన పాత్ర ఉంది.
అయితే ఆ పనిని కొనసాగించడంలో దేవునితో భాగస్వాములుగా ఉండాలంటే మనం జ్ఞానస్త్రీ చేతిలో శిక్షణ పొందాలి.
జ్ఞానస్త్రీయా? ఎవరామె?
పద, సామెతలు ఎనిమిదవ అధ్యాయంలో చూద్దాం.
హెబ్రీ బైబిల్లో సామెతలు అనే గ్రంథపు చుట్ట ఉంది. అది జ్ఞాన సంపాదన గురించి.
ఆ గ్రంథపు చుట్టలో చాలా వరకు చిన్న చిన్న సామెతల సంకలనంగా ఉన్నప్పటికీ అది సంకేతాత్మక ప్రసంగాలతో నిండిన తొమ్మిది అధ్యాయాలతో ప్రారంభమైంది.
అక్కడ తండ్రిలాంటి ఒక తెలివైన రాజు, జ్ఞానవనిత అనే ఒక స్త్రీ ఉన్నారు.
వారిద్దరూ స్థిరత్వానికి, జీవానికి నడిపించే దైవిక జ్ఞానాన్ని మానవులకు ఇవ్వజూపుతున్నారు.
అలాగే అక్కడ ఒక దుష్టుడైన మనిషి, బుద్ధిహీన వనిత అనే ఒక కపట స్త్రీ కూడా ఉన్నారు.
వారి జీవన మార్గం చూస్తే ఆకర్షణీయంగా ఉంది, కాని అది అక్రమానికి, మరణానికి నడిపిస్తుంది.
ఉమ్, సరే, ఈ ప్రసంగాలు నిన్ను ఒక ఎంపిక చేసుకునేలా ఒత్తిడి చేస్తాయి. నువ్వు ఎవరి సలహా వింటావు?
ఈ పరస్పర వైరుధ్యమైన దంపతులు మానవులుగా ఎలా జీవించాలో మనకి చెబుతూ ఉండే కవితా సంకేతాలుగా ఉన్నారు. సామెతల గ్రంథం అంతటా నా కుమారుడా అని పిలువబడిన నీ గమనాన్ని ఆకట్టుకోడానికి వారు పోటీపడుతున్నారు.
ఉమ్, అర్థమైంది.
ఈ ప్రసంగాలన్నీ మూడు ప్రధాన విభాగాలుగా చేయబడ్డాయి. అయితే ఇప్పుడు మనం సామెతలు ఎనిమిదవ అధ్యాయం మీద దృష్టి సారిద్దాం. ఇది జ్ఞానవనిత అనే ఆమె చేసిన ఒక దీర్ఘమైన ప్రసంగం.
జ్ఞానవనిత.
ఆ ఆమె రూపమెత్తిన దేవుని జ్ఞానం. ఆమె ఎత్తైన కొండమీద ఉన్న చౌరస్తా దగ్గర నిలబడి దేవుని పరిశుద్ధ నగరంలో ప్రవేశించమని నిన్ను ఆహ్వానిస్తున్నది.
జ్ఞానము ఘోషించుచున్నది, వివేచన తన స్వరము వినిపించుచున్నది. త్రోవపక్కను, రాజవీధుల మొగలలోనూ, నడిమార్గములలోనూ అది నిలుచుచున్నది. గుమ్మముల యొద్దను, పురద్వారమునొద్దను, పట్టణపు గవునుల యొద్దను నిలువబడి గట్టిగా ప్రకటన చేయుచున్నది.
ఇప్పుడు జ్ఞానవనిత తన ప్రసంగాన్ని ప్రారంభించింది. దానిలో నాలుగు భాగాలున్నాయి. మొదటి భాగంలో జ్ఞానం తన విలువ ఏమిటో ప్రకటించింది.
వెండికి ఆశపడక నా ఉపదేశము అంగీకరించుడి, మేలిమి బంగారు నాశింపక తెలివినొందుడి. జ్ఞానము ముత్యములకన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేవియూ దానిలో సాటిరావు.
దేవుని జ్ఞానాన్ని అనుసరించి జీవించడం మన జీవితంలో అతి విలువైన వాటికి నడిపిస్తుంది. ఆరోగ్యకరమైన సంబంధాలు, నైతిక నిష్కాపట్యం, ఒక స్థిరమైన ఫలవంతమైన జీవితం.
మీరు వాటిని డబ్బుతో కొనలేరు.
ఇకపోతే తన ప్రసంగంలోని మూడవ భాగంలో కూడా ఆమె ఇదే తలంపుని వెలిబుచ్చింది.
ఐశ్వర్య ఘనతలును స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద ఉన్నవి. మేలిమి బంగారము కంటెను నా వలన కలుగు ఫలము మంచిది. ప్రశస్తమైన వెండికంటె నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది.
ఇప్పుడు మనం కొంచెం వెనక్కి తిరిగి ఆమె ప్రసంగం రెండవ భాగంలో దేవుని జ్ఞానం ఆచరణాత్మకం అని చెప్పిన చోటికి వెళ్దాం. నిజానికి మానవులు వారికి తెలిసినా తెలియకపోయినా అనుదినం దానిపై ఆధారపడుతుంటారు.
నా వలన రాజులు ఏలుదురు, అధికారులు న్యాయమును బట్టి పాలన చేయుదురు. నా వలన అధిపతులును న్యాయాధిపతులందరును ప్రభుత్వము చేయుదురు.
న్యాయమును బట్టి పాలన చేయుదురు అనేది హెబ్రీ పదమైన ఖకక్ అనే మాట నుండి వచ్చింది. చెక్కుట లేక మలచుట అని దాని అక్షరార్థం. ప్రాచీన కాలపు రాజులు న్యాయ చట్టాలను రాతి పలకలపై చెక్కడాన్ని అది సూచిస్తుంది.
అంటే ఒక మంచి నాయకుడు న్యాయమైన చట్టాలను సృష్టించడం ద్వారా అతిక్రమాన్ని, అన్యాయాన్ని ఎదుర్కొంటాడు. అలా చేసినప్పుడు వారు దేవుని జ్ఞానం నుండి సహాయం పొందినట్టు.
ఆ అవును, తెలివైన నాయకులు చట్టాలు చేస్తూ గందరగోళం నుండి ఒక క్రమాన్ని చెక్కే దేవుని స్వరూపాలుగా మారతారు. అయితే దేవుని శాసనాలు రాతి పలకల మీద రాయబడలేదు. దానికి బదులు అవి ఈ సృష్టి నిర్మాణంలోనే అల్లబడ్డాయి. జ్ఞానవనిత ప్రసంగంలోని చివరి భాగంలో అంశం అదే. తాను ఆది నుండి దేవునితో ఉన్నానని ఆమె ప్రకటించింది.
పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. అనాదికాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తియైన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని.
ఇక ఇప్పుడు గమనించు, దేవుడు ఈ లోకంలో ఒక క్రమాన్ని రూపించడం గురించి వర్ణించడానికి ఆమె ఖకక్ అనే హెబ్రీ మాటను ఉపయోగించింది.
ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు నేనక్కడ నుంటిని. మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేనక్కడ నుంటిని.
ఇక్కడ దేవుడు చీకటిలో అల్లకల్లోలంగా ఉన్న నీటిని రెండుగా విభజించి పైన కింద ఉన్న జలములుగా చేశాడు.
అలా చేసి సముద్రానికి ఒక పొలిమేరను ఏర్పరచి ఆ నీరు తన ఆజ్ఞను దాటి రాకుండేలా ఒక సరిహద్దును చెక్కాడు.
ఇలా దేవుడు ఆరిన నేలకు ఒక సరిహద్దును ఏర్పరచి మానవులు సమాధానంగా జీవించేలా సముద్రాన్ని వెనక్కి పట్టి ఉంచాడు.
ఆయన భూమికి పునాదులు వేసినప్పుడు నేనక్కడ ఉన్నాను.
ఆరిన నేల తన కింద ఉన్న స్తంభాల ఆధారంతో అది తిరిగి కల్లోల సముద్రంలోకి జారిపోకుండా నిలిచి ఉన్నదని బైబిలు రచయితలు విశ్వసించేవారు.
ఆ విధంగా బైబిల్ అంతటా వర్ణించబడినట్టు ఇది మూడు పొరలుగా ఉన్న విశ్వం.
అవును, ఇశ్రాయేలీయులు అనాదిగా వారి చుట్టూ ఉన్న ప్రజలు ఈ లోకం గురించి ఇలాగే ఊహించారు. గమనించండి, తన చుట్టూ ఉన్న అస్తవ్యస్త పరిస్థితిలో నిలిచి ఉండి కాపాడబడడానికి కేవలం దేవుని రూపించే సామర్థ్యాలే కారణం.
అవును, చాలా బాగుంది.
నిజమే, ఆ విషయంలో మనం వేడుక చేసుకోవాలి. జ్ఞానవనిత చెప్పినట్టు,
నేను ఆయన యొద్ద నుంటిని, అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచుంటిని. దేవుని జ్ఞానం క్రమమైన ఈ విశ్వాన్ని, మానవాళిని చూసి సంతోషిస్తుంది.
ఆ అవును, ఎందుకంటే మానవులు దేవుని స్వరూపాలు. ఈ లోకంలో తమ తమ స్థానాల్లో దైవికమైన జ్ఞానం ద్వారా జీవించడానికి పిలువబడ్డారు.
అయితే మానవులు దేవుని జ్ఞానాన్ని తిరస్కరించి తమ కన్నులకు ఏది మంచిదిగా కనిపించిందో దానినే జరిగించారు.
బైబిల్ ప్రకారం మానవులు ఆ విధంగా ఈ సృష్టిని తిరిగి అస్తవ్యస్తతకు, అంధకారానికి నడిపించారు. మనం ఈ లోకాన్ని క్రమపరిచే పనిలో ఆయనతో చేయి కలిపి దేవుని సృష్టి అంతా శాంతి సమాధానాలతో కలిసి అభివృద్ధి చెందాలంటే మనం దేవుని జ్ఞానం ద్వారా జీవిస్తేనే సాధ్యమవుతుంది. లేక ఆ జ్ఞానవనిత తన ప్రసంగం ముగింపులో చెప్పినట్టు,
నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. నన్ను కనుగొననివాడు తనకే హాని చేసుకొనును. నాయందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు.
కాబట్టి జ్ఞానవనిత అనుదినం మనకు ఒక ఎంపిక చేసుకునే అవకాశాన్ని ఇస్తుంది. నేను దేవుని జ్ఞానాన్ని అనుసరించి జీవిస్తూ ఈ లోకంలో ఒక క్రమాన్ని, సౌందర్యాన్ని, న్యాయాన్ని నెలకొల్పడానికి పనిచేస్తానా?
లేక నేను స్వార్థంతో నా స్వంత జ్ఞానాన్ని అనుసరించి జీవిస్తూ ఈ సృష్టిని అది ఆదిలో ఉన్న విధంగా అల్లకల్లోలానికి నడిపిస్తానా?
బైబిల్ చరిత్ర అంతటిలో ఈనాటికి మానవుల ముందు ఉన్న నిర్ణయం ఇదే. నీవు ఏ దారి ఎన్నుకుంటావు? జ్ఞానవనిత మన జవాబు కోసం ఎదురుచూస్తూ ఉంది.